vizag బీచ్లో ఏదో మాయ ఉందండి. ఎందుకంటే ఎంతసేపు చూసినా కూడా vizag beach అందాలను తనివి తీరదు. ఇటీవల జస్ట్ మనకు సైక్లోన్ వచ్చిన సమయంలో నేను వైజాగ్లో ఉన్నాను అనమాట అండి. ఆ సమయంలో తీసినటువంటి వీడియో ఇది. ఎంత అందంగా ఉందో చూడండి. ఎంతసేపు చూసినా కూడా ఈ vizag beach యొక్క అందం తనివి తీరదు. ఈ వైజాగ్ బీచ్కి నాకు ప్రత్యేక అనుబంధం ఉందండి. ఎందుకంటే మా సిస్టర్స్ ఇద్దరు కూడా ఇక్కడ సెటిల్ అవడంతో నేను తరచూ వైజాగ్ వస్తూ ఉంటాను. ప్లస్ వాళ్ళ ఇంటికి జస్ట్ కూతవేటు దూరంలో ఉండటం వల్ల నేను ప్రతిసారి వైజాగ్ బీచ్ని చూడకుండా అయితే మాత్రం తిరిగి ఇంటికి వెళ్ళను. అంత అందంగా ఉంటుంది. జస్ట్ వాళ్ళ ఇంట్లోంచి చూస్తే కనుక ఉదయం లేచినప్పుడు, భోజనం చేసినప్పుడు కూడా ఆ కిటికీలోంచి చూస్తే ఉంటే కనుక ఆ బీచ్ యొక్క అలలు మనల్ని కట్టిపారేస్తాయి, మనల్ని ఆహ్లాదపరుస్తాయి. మనసు ఎంతో తేలికైపోతుందండి. ఆ వైజాగ్ బీచ్లో ఉన్నటువంటి మహిమ ఏంటో కానీ నాకు తెలియదు. చూడండి, ఇది ఇంట్లోంచి తీసినటువంటి వీడియో. ఎంత దగ్గరగా ఉందంటే అసలు తుఫాన్ అలలు మనల్ని రారమ్మని పిలుస్తూ ఉంటాయన్నమాట. అంత అందంగా ఉంటుంది vizag beach. అలా బీచ్ వారంబట కనుక మనం భీమిలి వెళ్ళిపోయేటువంటి రోడ్డు ఉంటుందండి. చాలా అద్భుతం అండి. మనకు కూడా రోడ్డు వెంబడి కూడా బీచ్ అలా అలలు కనిపిస్తూ ఉంటాయి. అది చూస్తూ ట్రావెల్ చేస్తే కనుక అది మరొక నెక్స్ట్ లెవెల్ అండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా కనుక ఆ భీమిలి రోడ్లో కనుక ప్రయాణం చేసి ఉంటే కనుక ఆ అనుభూతి ఏంటో మీకు తెలుస్తుంది. అంత అందంగా ఉంటుంది అనమాట. మేము ఇలాగా అలా చూసుకుంటూ భీమిలి వెళ్ళామన్నమాట అండి. భీమిలికి ఒక ప్రత్యేకత ఉందండి. అది ఆంధ్రప్రదేశ్లోనే తొలి మున్సిపాలిటీ భీమునిపట్నం అన్నమాట. చూడండి రోడ్డు ఎంత అందంగా ఉందో.
ఈ చుట్టూ ఉండేటువంటి ప్రకృతి, ఆ సముద్రపు అలల చప్పుడు, ఆ మార్గ మధ్యంలో వెళ్తూ ఉంటే కనుక అసలు మంచి అనుభూతి అనమాట అండి. మీరు ఎప్పుడైనా కనుక ట్రావెల్ చేస్తే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, బీచ్ ఎటు చూసినా కూడా మీకు బీచే కనబడుతూ ఉంటుంది. అందులోకి చిరుజల్లులు పడుతూ ఉంటే ఆ రోడ్లో వెళ్తుంటే కనుక ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట అండి. అలాగే ఓ పక్కనటువంటి కొండలు, మరో పక్కన సముద్రపు అలలు, మరో పక్క ప్రకృతి సోయగాలు, మరో పక్క రిసార్ట్స్, ప్రైవేట్ రిసార్ట్స్ కూడా చాలా అందమైన రిసార్ట్స్ ఉన్నాయండి. అలాగే ఈ రోడ్లోనే ఇటీవల టీటీడీ ఆధ్వర్యంలో కట్టినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. అంత ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కనుక వెళ్తే కనుక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయితే మీరు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. మీకు మరో నెక్స్ట్ లెవెల్ అనుభూతిని ఇస్తుందన్నమాట. ఈ సముద్రపు వారంబడ వెళ్ళేటువంటి మార్గం అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడో చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను, ఇప్పటికి ఎంతో డెవలప్ చేశారండి. అంత అద్భుతమైనటువంటి ఈ బీచ్ని మనం ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదు. దీని యొక్క అనుభూతి, దీని యొక్క అనుభవం మనం వెళ్ళి లైవ్లో చూస్తేనే కానీ మనకు అర్థం కాదు. మనకి ఎంత ఒత్తిడి ఉన్నా కూడా జస్ట్ ఆ బీచ్ వారన ఉన్నటువంటి ఎక్కడ కూర్చున్నా కూడా మనం సేద తీరవచ్చండి. ప్రకృతి ఇచ్చినటువంటి అతి పెద్ద పార్కు vizag beach అనమాట అండి. ఇలాగా కిలోమీటర్ల వెంబడి మనం అలాగా భీమిలి వెళ్ళిపోవచ్చు అన్నమాట. భీమిలి అందాలు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రకృతి ప్రసాదించినటువంటి ఒక వరం ఈ vizag beach అన్నమాట. వైజాగ్ని ఆనుకుని ఉన్నటువంటి పట్టణం భీమిలి మాట. ఇది కూడా చాలా అందమైనటువంటి పట్టణం అన్నమాట. ఇక్కడ బీచ్లో ఏర్పాటు చేసినటువంటి బొమ్మలు చూడండి, మనల్ని ఎంత ఆహ్లాదపరుస్తున్నాయో. డాల్ఫిన్ బొమ్మలు, అలాగే జాలర్ బొమ్మలు, బుద్ధుని బొమ్మలు, ఇవన్నీ కూడా మనకి ఎంతో ప్రశాంతతను కల్పిస్తూ ఉంటాయండి. ఈ భీమిలి దగ్గర ఫోటోషూట్ చేసుకుంటా కూడా చాలా అందమైనటువంటి ప్రదేశం. ఇటీవల వెడ్డింగ్ షూట్లు కానీ, బర్త్డే డెస్టినేషన్ మ్యారేజ్లు కానీ ఇవన్నీ కూడా భీమిలీలోనే చాలామంది చేసుకుంటున్నారు అన్నమాట అండి.
టూరిస్టులకి one of the best destination Vizag అన్నమాట అండి. వైజాగ్ నుంచి భీమిలి వెళ్ళేటువంటి రోడ్డు మార్గం అయితే మాత్రం అద్భుతం అని చెప్పచ్చు. చూశారు కదా ఎంత అందంగా ఉందో. మీకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ ఈ డ్రైవ్ ఉంటుందండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు లేదంటే కనుక బైక్ మీద కూడా ఇక్కడ అద్దెకిస్తున్నారు. అలాగే కారులో వెళ్ళినా కూడా ప్రత్యేకంగా అద్భుతంగా ఉంటుంది. చిరుజల్లులు పడుతున్న సమయంలో, అంటే సైక్లోన్ కానీ లేదంటే చిన్న డిప్రెషన్ కానీ పట్టినటువంటి సమయంలో వెళ్తే కనుక చాలా చాలా బాగుంటుందండి. మీరు ఇలాంటి సమయంలో కనుక ఎప్పుడైనా ఉంటే కనుక మీరు ఒకసారి ట్రావెల్ చేసి చూడండి, మీకు ఆ అనుభవం ఏంటో మీకు అర్థమవుతుంది. ఇది ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంటిల్ then, ఈ వీడియో మిమ్మల్ని ఎంతగానో అలరించింది అనుకున్నాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.